హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే cabbage curry recipe అండి. ఎలాంటి మసాలాలు కానీ వాటర్ కానీ యూస్ చేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి. రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి cabbage curry. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఈ తాలింపు అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. కావాలనుకుంటే కొంచెం అల్లం పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని అర కేజీ క్యాబేజీని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. త్వరగా మగ్గిపోతుంది ముందుగానే సాల్ట్ వేసుకోవడం వలన. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని సాఫ్ట్గా మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి కర్రీని. స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. చూడండి, మనకి 60% మగ్గిపోయిందండి కర్రీ. ఈ స్టేజ్లో ముందుగానే 3 కానీ 4 కానీ టమోటాలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నేను 3 టమోటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వాటర్ కూడా అవసరం లేదండి కర్రీకి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. టమాటా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి కర్రీని. కేవలం 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి cabbage curry. చూడండి, మనకి టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీ కారానికి సరిపడినంత కారం ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇంకా ఎలాంటి మసాలాలు కూడా అవసరం లేదండి. ఓన్లీ ధనియాల పొడి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోండి కర్రీని. మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. మనకి ఇంకా కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా cabbage curry రెడీ. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Teju kitchen recipesని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.